Welcome to Purna Farms Agriculture. Funds, మీరు చూస్తున్న ఆవు ఫండ్స్, ఇది సూడితో ఉన్న ఆవు, రైతు రాము అయితే అమ్మకానికి పెట్టారు. ఫండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గం బల్మూర్ మండల కేంద్రం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు రాములకు చెందిన ఈ యొక్క సేద్యం పనులు చేస్తుందంట. ఇది రైట్ సైడ్ అయితే సేద్యం పని కూడా చేస్తుందంట ఫ్రెండ్స్. ప్రజెంట్ వచ్చేసి సెకండ్ లాక్టేషన్ అంట, ఆరు నెలల సుడితో ఉందన్నారు. మొదటి ఈతలో మాత్రం పూటకు రెండు లీటర్ల పాలు ఇచ్చేదట. ఎవరికైనా కావాలనుకుంటే దీని ధర ముప్పై ఐదు వేలు చెప్పారు, థర్టీ ఫైవ్ థౌజండ్. ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ ఎవరైనా సరే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, రైతు పేరు Ramulu, double nine four eight four nine two double four three ఈ నెంబర్కి ఫోన్ చేసి ఎనీ డౌట్స్ ఏమున్నా సరే నేరుగా రైతునే సంప్రదించి ఆవు కావాలనుకున్న వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడి తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి అయితే వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.